జనగామ జిల్లా లింగాలఘణపురం మండలం పోలీస్ స్టేషన్లో స్టేషన్ ఘనపురం ఏసీపీ బీమ్ శర్మ, రఘునాథపల్లి సీఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు.
అనంతరం ఏసీపీ భీమ్ శర్మ మాట్లాడుతూ ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజు సాయంత్రం ఏడు గంటల ప్రాంతాన వడిచర్ల గ్రామానికి చెందిన సాతెల్లి కార్తిక్ తండ్రి నరసయ్య వయసు ఇరవై రెండు సంవత్సరాలు, అతడు గంజాయి ప్యాకెట్లు కలిగి ఉన్నాడని సమాచారం రాగా ఎస్ఐ బండి శ్రవణ్ కుమార్, హెడ్ కానిస్టేబుల్ శంకర్, కృష్ణ, నవీన్లు బయలుదేరి వడిచెర్ల గ్రామంలోని కార్తిక్ ఇంటి వద్దకు వెళ్లగా తన కేటీఎం బైక్ పై ఉండి మమ్మల్ని చూసి పారిపోతుండగా వెంటనే పట్టుకొని విచారించగా రెండు వేల ఇరవై ఒకటిలో తన స్నేహితుడు బొల్లంపల్లి మణికంఠ ద్వారా గంజాయి అలవాటు అయ్యిందని తెలిపాడని, అతని వద్ద డెబ్బై ఐదు గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేయడం జరిగిందన్నారు.
ఒక్క నిమిషం, ఇంకోరు కూడా వస్తారు.
అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయా?
ఉంటుంది కానీ ఇప్పుడే చెప్పకండి, ఇప్పుడు చేస్తాం.
ఓకే.
తదుపరి ఈ మిగతా బాధ్యులను కూడా ఇందులో అరెస్ట్ చేయబడుతుంది.
ఇంకా ఉంటారు చాలా.
హ్మ్.
ఒకటేంటంటే మనం బయటకు వచ్చేటప్పుడు మనకి వంద రూపాయలు అవసరం అనుకుంటే రెండు వందల వరకు ఉంచుకోవచ్చు. రెండు వేలు ఉంచుకుంటే ఏమవుతుంది? ఫస్ట్ బెల్లం చుట్టీకల్లా కొంతమంది ఫ్రెండ్స్ తయారవుతారు. వేద్దాం చెప్పినా అది రాయండి. ఇంట్లో టీ టీజీ న్యాబ్ అని ఒకటి ఉంది, యాంటీ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అని చెప్పి కొత్తగా తయారు చేస్తాం. దీనికోసం కొత్త ఒక డిపార్ట్మెంట్ పెట్టుకోవాల్సి నడుస్తున్నది. కాబట్టి మాకేం తెలియదు, ఇక్కడ తాగితే మాకేం తెలియదు అనుకోవద్దు. ఎక్కడున్నా కూడా పోలీసులకి అతి తక్కువ వ్యవధిలోనే దొరికిపోతారు. తర్వాత చాలా పరిణామాలు చాలా కష్టంగా ఉంటాయి. ఈ ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉంటే దీనిపైన కాంప్రమైజ్ చేయటం కానీ, లోకాల్లో ముగించుకోవటం కానీ ఇవన్నీ కుదరవు. ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అది కూడా పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు శిక్ష పడుతుంది. మరి జైల్లో ఉండి బయటకు వచ్చేటప్పటికి అతనికి ఏమీ లేని స్థితిలో ఎంటీ పాకెట్స్తో, ఎంటీ హ్యాండ్స్తో ఉంటాడు. అది కుటుంబానికి చాలా దెబ్బ. మళ్ళీ అతన్ని మళ్ళీ తల్లిదండ్రులే పోషించాల్సి వస్తుంది. ఇంత ప్రమాదం ఉంది కాబట్టి ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క సిటిజన్ దీని గురించి తెలుసుకొని దీనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. Thank you. Tenth class intermediate చదువుకున్న గ్రామీణ యువకుల నుంచి వచ్చే యువకులు వాళ్ళు చక్కగా ఇంటర్మీడియట్ వరకు చదువుకొని కొంత ఇంగ్లీష్ నేర్చుకొని మంచి పర్సనాలిటీ పెంచుకుంటే పోలీసులో కానీ, ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ చాలా చోట్ల చాలా తొందర తక్కువ ఏజ్లోనే ఉద్యోగాలు వస్తాయి, మంచి శాలరీతోనే వస్తాయి. కానీ దానికి కావాల్సింది స్ట్రాంగ్ మైండ్, స్ట్రాంగ్ బాడీ. ఇవి లేకపోతే స్ట్రాంగ్ మైండ్ ఉండాలి, స్ట్రాంగ్ బాడీ ఉండాలి. అట్లా ఉంటేనే అతి తక్కువ ఏజ్లోనే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాల లోపునే ఎటువంటి కష్టం లేకుండా మంచి ఉద్యోగం సంపాదించుకొని పేరెంట్స్ని కాపాడుకునే స్థితిలోకి రాగలుగుతారు. అది మర్చిపోయి డబ్బులుంటే గంజాయి తాగుతాను, ఇంకేదో తాగుతానంటే ఇట్లాంటి వాళ్ళను ఎక్స్ప్లాయిట్ చేసి గంజాయి ఇప్పించి బిజినెస్ చేసి డబ్బులు సంపాదించుకునే క్రిమినల్స్ చాలామంది అన్ని చోట్ల తయారవుతున్నారు. ప్రజలు, ముఖ్యంగా తల్లిదండ్రులు దీనిపైన అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు మనం చెప్పిన మాటలు ప్రతి ఇంట్లో ప్రతి తల్లికి తండ్రికి కూడా తెలియాలి. సాయంత్రం ఆరు దాటితే వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో ఉన్నారు, ఏం చదువుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది తెలుసుకుంటూ ఉండాలి. ఇది తల్లిదండ్రులకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క విజ్ఞప్తి. ఈరోజు కార్తీక్ అనే వ్యక్తి రఘునాథపల్లిలో లింగాల ఘన్పూర్లో అక్రమంగా గంజాయి పట్టుకొని తాగుతూ కొంత తన పొజిషన్లో ఉంచుకొని పోలీసులకు పట్టుబడ్డాడు. అతని విచారణలో అతనికి మరికొంతమంది ఈ గంజాయి సరఫరా చేస్తున్నట్టు తెలిసింది. అతనిపైన ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి ఈరోజు కోర్టుకు పంపడం జరుగుతోంది. కాబట్టి అందరూ కూడా గమనించి ఈ గంజాయికి దూరంగా ఉండాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మా యొక్క విజ్ఞప్తి.